నమస్తే, నా పేరు Panduranga Bellamkonda, ward administrative secretary, Nellore municipal corporation. ఈరోజు AP state ward administrative secretaries association ద్వారా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్లో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్కి రివ్యూ మీటింగ్ జరుపుతున్నటువంటి క్రమంలో సదరు రివ్యూలో కమిషనర్ గారు శ్రీ నల్లనయ్య గారు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ఉద్దేశిస్తూ ట్యాక్స్ కలెక్షన్కి సంబంధించి మీకంటే హిజ్రాలు నయం, హిజ్రాలు మీకంటే గొప్పగా కలెక్షన్స్ తీసుకొస్తారు అంటూ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ఉద్దేశిస్తూ మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం, అవమానకరం, అమానవీయంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ ద్వారా ఆ యొక్క మాటల్ని దయచేసి వెనక్కి తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సచివాలయ ఉద్యోగస్తుల మీద ఇలాంటి దాడులు, అవమానకరమైనటువంటి మాటలు, ఈ అవమానించే పద్ధతులు గతంలో ఉన్నవి, అలాగే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉండడం చాలా బాధాకరం. సుమారుగా 20 లక్షల పైచిలుకు మంది రాసినటువంటి డిఎస్సి ద్వారా, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా జరిగినటువంటి రిక్రూట్మెంట్లో ఎగ్జామ్ రాసి, రిటర్న్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయినటువంటి గ్రామవార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసినప్పటికీ మిగిలిన ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఎక్కడా కూడా ట్రీట్ చేయటం లేదు అనేది వాస్తవం. ఇలాంటి బాధల్ని గతంలో నుంచి పడుతున్నటువంటి సుమారు 1,30,000 మంది గ్రామవార్డు సచివాలయం ఎంప్లాయీస్ యొక్క మనోవేదన్ని, ఇంకా క్లియర్గా అయితే 1,30,000 కుటుంబాల మనోవేదన్ని ఈ సందర్భంగా ప్రభుత్వం వారి దృష్టికి తీసుకురాదలిచాము. ఎటువంటి టార్గెట్స్ ఇచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ గతంలో వాలంటీర్ సిస్టమ్ ఉండేది. ఈ వాలంటీర్ సిస్టంలో 5 రోజులు, సుమారు 10 రోజుల పాటు కూడా పెన్షన్స్ని డిస్బర్స్ చేసేటటువంటి పరిస్థితులు ఉండేవి. గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అఖండ మెజారిటీతో వచ్చిన తర్వాత పెన్షన్ డిస్బర్స్మెంట్ని మనం గమనిస్తే సింగిల్ డేలో 99+%ని అచీవ్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తున్నది, యాక్చువల్ రోల్ చేస్తున్నది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్. ఈ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని రెస్ట్ ఆఫ్ the secretaries అందరినీ కూడా ముందుండి నడిపిస్తూ టీమ్ లీడర్ పాత్ర పోషిస్తున్నటువంటి వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీని ఈ విధంగా అవమానకరమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడడం అనేది చాలా బాధాకరం. దయచేసి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలని భావితరాల నాయకులు, యువ నాయకులు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారిని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయం అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు.
అదే మన గవర్నమెంట్ విషయానికి వచ్చేసరికి పై అధికారాన్ని ఒక ట్యాగ్ ఉంటే చాలు, వాళ్ళకి ఆ కింది స్థాయి ఎంప్లాయీస్ మీద సర్వహక్కులు వచ్చేస్తాయి అన్నమాట. వాళ్ళకి ఏమన్నా అనొచ్చు, ఆ ఎంప్లాయీస్ని ఎలా అన్నా తిట్టొచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అనుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకన్నా హీనంగా చూడొచ్చు. సో ఆ విధంగా చేయడం వల్ల కింది స్థాయి ఎంప్లాయీస్కి ఏమవుతుంది, వాళ్ళకున్న నాలెడ్జ్ అనేది వాళ్ళే మర్చిపోతారు, వాళ్ళకున్న క్యాపబిలిటీస్ అనేది మర్చిపోతారు. At the end service delivery అనేది వాటిలో వెనుకబడిపోతారు. అయితే ఆపాలి, ఎందుకంటే మేము కూడా ఎంప్లాయీసే, మేము కూడా కష్టపడుతున్నాం. టార్గెట్ విధించడం, ఆ టార్గెట్లు అనేది విధించొద్దు దయచేసి. ఎందుకంటే టార్గెట్ అనేది మనం మామూలుగా ప్రైవేట్ రంగంలో చూస్తూ ఉంటాం. దయచేసి టార్గెట్ విధించు, ఎందుకంటే టార్గెట్ అనేది మనం అచీవబుల్ అవ్వగలిగితే ఖచ్చితంగా టార్గెట్ ఇవ్వనవసరం లేదు. ఎందుకంటే మాకు ఒక వర్క్ ఉన్నప్పుడు ఆ వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పి మాకే ఉంటుంది. ఎందుకంటే ఒకరు మనల్ని చెప్పించుకోవాల్సిన అవసరం లేకుండా మనకి మనమే ముందుండి ఆ వర్క్ కంప్లీట్ చేయాలనే దృఢ సంకల్పంతో అందరూ ఉంటాం మేమందరం. కావున I request, చులకన భావం చేయకుండా, మమ్మల్ని తక్కువ చేసి చూడకుండా, మమ్మల్ని కించపరచకుండా సగటు గవర్నమెంట్ ఉద్యోగి ఎలాగైతే ట్రీట్మెంట్ ఉంటుందో దయచేసి పై అధికారులు అందరూ కూడా గ్రామ సచివాలయ ఉద్యోగులను అదే విధంగా చూడాలి. వీళ్ళేదో ఆరో వేలులాగా, చేతుకున్న ఆరో వేలులాగా సచివాలయ ఎంప్లాయీస్ చూడకుండా 5 వేలలో ఒక వేలులాగా మమ్మల్ని కూడా ట్రీట్ చేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
నా పేరు మినకొండ ఝాన్సీ లక్ష్మి. నేను వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో. గత 5 సంవత్సరాలుగా మేము పన్ను వసూళ్లలో భాగంగా ఈ కార్పొరేషన్స్ అన్నిటికీ ఎంతో ఆదాయాన్ని సమకూర్చాము. అటువంటి మమ్మల్ని ఈ విధంగా కించపరచడం అనేది చాలా బాధాకరం. అక్కడ ఒక విజయనగరం డిస్టిక్లో నల్లనయ్య కమిషనర్ గారు ఇలా వేధింపుల దుర్భాషలు ఆడడం చాలా బాధాకరం అండి. అక్కడ జరిగిన పరిణామాల్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, ఒక లేడీ కళ్ళు తిరిగి పడిపోయారంటే ఏ విధంగా అతను వేధించారో అర్థం చేసుకోవచ్చు. మమ్మల్ని గుర్తించి మా విలువల్ని అవన్నీ కూడా కాపాడుతూ మేము సరిగ్గా పనిచేసేలాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. అది AP Swasa Andhra Pradesh State Ward Administrative Secretary Association ద్వారా మేము కోరుకుంటున్నాం సార్. Thank you.